ఇక పీడీఎస్ బియ్యానికి సైతం క్యూఆర్ కోడ్ అమర్చేలా జనవరి నుంచి కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొస్తున్నట్లు తెలిపారు. ఇవాళ ఢిల్లీలో కేంద్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ కలిశారు. ధాన్యం కొనుగోళ్లతో పాటు గోధుమలు, రాగులు సరఫరాపై చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన నాదెండ్ల మనోహర్ రైతులకు ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోలు చేస్తామని, రైతులకు దళారులకు ధాన్యం అమ్మవద్దని సూచించారు. జనవరి నుంచి గోధుమలు, రాగులను అదనంగా కేటాయించడానికి కేంద్ర మంత్రి అంగీకరించారు. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర తీర ప్రాంత జిల్లాల్లో ఆగస్టు 2025 నుంచి రాగి పంపిణీని ప్రారంభించింది. 16,000 మెట్రిక్ టన్నుల రాగి పీడీఎస్ పంపిణీ కింద ఉంది. జనవరి 1 నుంచే రాగులు, గోధుమలు అందిస్తాం. మధ్యాహ్న భోజన పథకం కింద రైతులు, మిల్లర్లు గోడౌన్ల నుంచి వివరాలను పూర్తిగా వీక్షించడానికి వీలు కల్పించే క్యూఆర్ కోడ్ ఆధారిత బ్యాగ్ ట్రాకింగ్ వ్యవస్థను అమలు చేసిన దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ప్రతి బ్యాగ్ను ట్రేస్ చేయగలుగుతున్నాం. కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక అందించాం. అరటితో పాటు కొన్ని పంటల విషయంలో అనుకోని విధంగా దిగుబడి వచ్చింది. అనేక అంశాలపై సీఎం మంత్రులతో ఒక సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. పొగాకు, మామిడి, పత్తి విషయంలో రైతులను ప్రభుత్వం ఆదుకుంది. రాబోయే రోజుల్లో సంస్కరణలు తీసుకొస్తాం. పెట్టుబడుల కోసం అనేక సందర్భాలలో మాట్లాడినప్పుడు ల్యాండ్ చూపించాల్సిన అవసరం ఉంది. అవసరాన్ని బట్టి అమరావతిలో భూసేకరణ చేస్తున్నామని మనోహర్ తెలిపారు. 2025 నుంచి 2026 ఖరీఫ్ సీజన్కు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు 51 లక్షల మెట్రిక్ టన్నుల వరి లక్ష్యాన్ని కేటాయించింది. ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల సంస్థ 25 రోజుల్లో 2.69 లక్షల మంది రైతుల నుండి 17.37 లక్షల మెట్రిక్ టన్నుల వరిని కొనుగోలు చేసింది. రోజువారీ సేకరణలో 90,000 మెట్రిక్ టన్నులకు చేరుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల్లో సంతోషం నింపే విధంగా రెవెన్యూ, వ్యవసాయ శాఖతో కలిసి ధాన్యం కొనుగోలు చేస్తున్నాం. రైతుల ఖాతాల్లో 24 గంటల్లో డబ్బులు జమ చేశాం. 7 కోట్ల 87 లక్షల గోనె సంచులు సిద్ధం చేసి రైతులకు అందించాం. గత 15 రోజుల్లో రాష్ట్రం ఇప్పటికే 96,000 మెట్రిక్ టన్నులు, 10% బ్రోకెన్ రైస్ను డెలివరీ చేసింది. అన్ని రైస్ మిల్లులు డెలివరీ సమయాలను చేరుకోవడానికి పూర్తి సామర్థ్యంతో పనిచేస్తున్నాయి. సీఎంఆర్ని సకాలంలో స్థిరంగా పంపిణీ చేస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ప్రశంసించారు. సీఎంఆర్ డెలివరీలను సులభతరం చేయడానికి తగిన సౌకర్యాలను నియమించడం ద్వారా ఎఫ్సీఐ నుండి అదనంగా నిల్వలను ఏర్పాటు చేయడానికి అనుమతిచ్చారు అని మనోహర్ పేర్కొన్నారు.